ఆయనకి తెలుసు, భారతిరెడ్డి గారికి తెలుసు. వాళ్ళిద్దరూ తప్ప ప్రజలందరూ ఇది డ్రామా అనే అనుకుంటున్నారు. వాళ్ళిద్దరికీ కూడా అది డ్రామా అని తెలిసిన ప్రజలు నమ్మారని వాళ్ళు అనుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. డ్రామా అనే విషయంలో మటుకు ఇప్పుడు నేను చెప్పిన అంశాలు, ఒక జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఉన్న వ్యక్తికి ఆ స్పాట్లో ఆయన ఆగుతాడు. అసలు నార్మల్గా బస్సులోంచి టిట్టి ఊపుతాడు తప్ప అక్కడ ఆ సమయంలో వంద మంది బయట వాళ్ళు లేరు, ఆ సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళు తప్ప నిజమైన జనం వంద మంది కూడా లేరు. ఆ సమయంలో బయటకు వచ్చి టిట్టి టిట్టి ఎందుకు ఊపుతాడు? ఊపాడు అంటే ఒక స్పాట్ని డిసైడ్ చేసుకున్నారు. ఆ స్పాట్ ఎందుకంటే కొట్టాడు అంటే గురి చూసి కొట్టాడు అంటే అక్కడ ఏమీ లేకుండా ఉంటే కుదరదు కాబట్టి ఒక ఇల్లు ఉన్న ప్రాంతంలోనే ఒక దండ ఏర్పాటు చేసుకుని గజమాల ఏదో వేశారు. ఒక్కడికి ఎలా తగిలింది? ఏదో రెండు మూడు రాళ్ళు వేసుంటే ఇంకొకటి కూడా తగిలి ఉండాలి కదా, అంటే ఇంకొకటి ఎవడో అయితే మరీ చీప్గా ఉంటుందేమో అని వెల్లంపల్లి గారికి కన్ను కింద తగిలిందంట. వెల్లంపల్లి కూడా ఇక్కడ తగలలేదు, ఇంకెక్కడ తగల. ఇక్కడ తగిలితే మరీ నాటకంలో ఉంటుంది. అలాగని కన్ను అంటే నిజంగా ఏదైనా కన్ను చెతక కొట్టేస్తే అడిచి తుక్కైపోతాడు. అందుకని చెప్పి కన్ను కింద ఇక్కడ బ్లడ్ గిడ్డు డ్రామా కూడా ఆళ్ళ ఏదో తగిలేసిందని చెప్పాడు అంతే వెల్లంపల్లి గారు. సరే తప్పదు, ఆయన అక్కడ పోటీ చేస్తున్నాడు కాబట్టి సో ఆయన కూడా తగిలిందంటే ఎంతో కొంత సింపతి ఉంటుంది. సో రాష్ట్ర స్థాయిలో ఆయనకి, బెజవాడ సెంట్రల్ స్థాయిలో ఈయనకి, వాళ్ళిద్దరికీ తగిలినాయి, వేరే వాళ్ళకి తగల. సో నాని ఇలాంటి డ్రామాలు యాక్సెప్ట్ చేయడు కేశినేని నాని. సో కాబట్టి నాకు వద్దులేరా బాబు, అదేదో మీరే ఆడుకోండి ఈ డ్రామాలో, లేకపోతే పుచ్చుకునేప్పుడు నిజం చెప్పేస్తాడు, ఉన్నది మాట్లాడేస్తాడు నానిగారు. సో అంచేత ఈ డ్రామాకి నానికి ఆయన పాత్రధారి కాదలుచుకోకూడదు అని అనుకున్నట్టుగా నాకు అనిపిస్తుంది. కాకపోతే రాళ్ళు వేస్తే బోలు మంది తగులుతాయి. కరెక్ట్గా జగన్కి వేసిన రాయి జగన్కి, ఎల్లంపల్లికి వేసిన రాయి ఎల్లంపల్లికి, సీఎం క్యాండిడేట్కి ఎమ్మెల్యే క్యాండిడేట్కి రెండే రెండు రాళ్ళు వచ్చాయి. మరి సింబాలిక్గా సెక్యూరిటీ మీద కూడా నాలుగు రాళ్ళు వేయచ్చు కదా. నిరసన చెప్పులు వేయటం ప్రజల హక్కు అని చెప్పి అప్పుడు డీజీపీ చెప్పాడు. మరి ఇప్పుడు ఏమన్నా ఈ కొత్త డీజీపీ గారు నిరసనగా రాళ్ళు వేయటం ప్రజల హక్కు అని అంటాడా? అనడు. ఎందుకంటే ఆయన్ని ఈయన నియమించాడు కాబట్టి అలా అనలేడు. బట్ ఏదేమైనా నా ఉద్దేశంలో త్వరలో ఒకటి రెండు రోజుల్లో ఈ డీజీపీని, ఈ సిఎస్ని మారుస్తారని నా భావన. చూద్దాం ఏమవుతుందో. సరే, ఇక ఈ డ్రామాని పక్కన పెడితే ఇంకొక ఇష్యూ ఇవాళ మాట్లాడుకోవాల్సిన important issue, Andhra Pradesh mineral develop.